బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవుని నామానికి స్తోత్రాలు కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు వారి నామమున మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తా ఉన్నాం. బేతెస్థ ఉదయకాల ప్రార్థనలకు మీరందరికీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. మరి మీరందరూ కూడా క్షేమంగా ఉండాలని, దీవించబడాలని నిత్యము దేవుని సన్నిధిలో మీ కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. మీరు అలాగుంటారని నమ్ముతూ ఉన్నాం. మరి ఈ దినమందు కూడా మాటను ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథం 126 అధ్యాయం 1వ వచనం. సీయోనుకు తిరిగి వచ్చిన వారిని యెహోవా చెరలో నుండి రప్పించినప్పుడు మనము కల కనిన వారి వలె నుండి మన నోటి నిండా నవ్వుండెను, మన నాలుక ఆనందము గానముతో నిండియెను. అప్పుడు యెహోవా వీరి కొరకు గొప్ప కార్యము చేసెనని అన్ని జనులు చెప్పుకొనిరి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించనుగా. మన జీవితంలో మరి సమస్యలు అనేటివి ఉన్నాయి. మనమేమి చేయకపోయినా సమస్యలు వస్తూ ఉంటాయి. అవి రాకూడదని చెప్పి మనం చాలా సందర్భాల్లో అనుకుంటాం. మనం అనుకున్నా అనకపోయినా లోకంలో ఉండే ప్రతి వాళ్ళకి కూడా సమస్యలు అనేటివి వస్తూ ఉంటాయి. ఉదాహరణకు సంతానం లేని వారికి మరి సంతానం లేదని బాధ ఉంటా ఉన్నది. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం లేదే అనే బాధ ఉంటా ఉన్నది. పెళ్ళి కాని వారికి పెళ్ళి కాలేదే అనే బాధ ఉంటుంది. అనారోగ్యంలో ఉండేవారికి ఆరోగ్యం కావాలనే బాధ ఉంటుంది. భార్యాభర్తల మధ్యన గొడవలు అనేకులకు ఉంటాయి. ఇలాగా అనేకులకి ఈ సమస్యలు అనేటివి లోకంలో వస్తాయి. అయితే ఇవి రాకూడదు అని అంటే అది జరగదండి. ప్రతి మనిషికి, ప్రతి జీవికి, ప్రతి వ్యక్తికి, ప్రతి వాటికి కూడా సమస్యలు వస్తాయి. అయితే చాలామంది వీటిని భరించలేక మరి మరణించే వారిని ఎక్కువ శాతం చూస్తూ ఉన్నాం. కొందరు భరిస్తూ లోకంలో బ్రతికేస్తూ ఉంటారు. ఇలాగ ఇశ్రాయేలీయులందరికీ కూడా మరి దేవుడు చెరసాలకు పంపించాడు. ఆయనే వాళ్ళని చెరసాలలో వేయించాడు అని చెప్పవచ్చు. మరి ద్వితీయోపదేశకాండంలో ఒక మాట రాయదు, గాయపరచువాడును స్వస్థపరచువాడును నేనే. అంటే సమస్యలు అనేటి దేవునికి తెలియకుండా ఏం రావు, కానీ వస్తాయి. అయితే వాటిని బాగు చేసేది కూడా దేవుడే అనే సత్యాన్ని మీరు గ్రహించాలి.
అయితే ఇశ్రాయేలీలందరూ కూడా చెరలోని పోయిన తర్వాత మరలా దేవుడు వాళ్ళని చెరసాల నుండి విడిపించినట్టు ఇక్కడ వ్రాయబడి ఉన్నది. అదేవిధంగానే మరి శత్రువుల నుండి కూడా మనకు సమస్యలు వస్తూ ఉంటాయి. అయితే దేవుడు కరుణించి మన శత్రువులను ఓడించి మనకు సంతోషాన్ని కలిగిస్తాడనే సత్యాన్ని గ్రహించాలి. రెండవ దినవృత్తాంత గ్రంథం 20వ అధ్యాయం 27 వచనంలో మరి యుద్ధానికి చాలామంది ఇజ్రాయేల్ వాళ్ళ మీదకి వచ్చినప్పుడు యెహోషాపాతు ప్రార్థించగా దేవుడు ఆలకించి మరి వాళ్ళ శత్రువులందరినీ ఓడించి వారికి జయమిచ్చినట్లు మరి అక్కడ వ్రాయబడి ఉన్నది. సమూయేలు మొదటి గ్రంథం 1వ అధ్యాయం 6వ వచనములో ఇక్కడ హన్నా అనే భక్తురాలకు మరి సంతానం లేదు. దీని నుండి ఆమె ఎంతో నిందలు అవమానాలు భరిస్తూ ఉన్నట్లు మనం చూస్తాం. ఆమె ప్రార్థించినప్పుడు దేవుడు అద్భుతంగా ఆమె ప్రార్థన ఆలకించి ఆమెకి సమూయేలుని కుమారుని ఇచ్చి ఆమెకుంటున్న సమస్య నుండి విడిపించినట్టు మనం చూస్తా ఉన్నాం. ఇలాగున లోకములో సమస్యలు అనేటివి వస్తాయి. అయితే అన్ని సమస్యలకు దేవుడు జవాబిస్తాడనే సత్యాన్ని గ్రహించాలి. మనం ఇందాక చదువుకున్న భాగంలో మరి ఇశ్రాయేలు చెరలోనికి వెళ్ళిన తర్వాత మరలా దేవుడు వాళ్ళని విడిపించినట్టు మనం చూస్తా ఉన్నాం. యెహోషాపాతు కాలంలో మరి చాలామంది అతని మీదకి యుద్ధానికి వచ్చినప్పుడు దేవుడు వారిని అందరినీ హతమార్చి మరి ఇశ్రాయేలు వాళ్ళందరికీ సంతోషాన్ని కలుగజేసినట్లు అక్కడ రాయబడి ఉంది. మరి హన్నా అనే భక్తురాలకు సంతానం లేనప్పుడు ఆమె దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు దేవుడు అద్భుతంగా ఆమె కుమారుని ఇచ్చినట్లు వ్రాయబడి ఉన్నది. కాబట్టి నీ సమస్య ఏదైనా సరే దేవుని సన్నిధిలోన ఎత్తిపట్టు, తప్పక దేవుడు నీ సమస్యలన్నిటికీ జవాబిస్తాడు. దేవుడటి కృప మా ప్రియ బిడ్డలందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న జీవముగల మా తండ్రి, మరి వర్తమానం విన్న ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించండి. అనేకులు సమస్యల్లో మరి కొట్టుమిట్టాడుతూ జవాబు లేని పరిస్థితుల్లో ఉంటా ఉన్నారు. వారి వారి సమస్యలకు మీరు జవాబునిచ్చి శోధ నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి విడిపించి వారికుంటున్న సమస్త బలహీనతలను విడిపిస్తూ మహిమ పొందుమని దీవించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. షలోమ్.